ఒంటరితనం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ప్రత్యేకమైన అనుభూతి. ఇది కొందరికి శాపంగా అనిపించవచ్చు, మరికొందరికి ఆశీర్వాదంగా అనిపించవచ్చు. మనం ఇతరుల నుంచి దూరంగా ఉండి మనలో మనం సమయాన్ని గడిపే పరిస్థితిని ఒంటరితనం అంటారు. ఇది నెగిటివ్గా ఉంటుందని అనుకుంటారు, కానీ నిజానికి ఒంటరితనంలో మన మనసుకు శాంతి కలిగే అవకాశం ఎక్కువ. ఈ ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్కరూ అత్యంత బిజీగా ఉంటారు. మన జీవితంలో ఎదుగుదల కోసం శ్రమించడం అవసరం, కానీ అదే సమయంలో మనసుకు విశ్రాంతి ఇచ్చుకోవడం కూడా ముఖ్యమైన విషయం. ఒంటరితనంలో మనం మన అభిరుచులను కనుగొంటాం. మన ఆలోచనలను, అభిప్రాయాలను విశ్లేషించుకోగలిగే సమయం వస్తుంది. కొన్ని కీలకమైన నిర్ణయాలను తీసుకునేందుకు ఈ సమయం చాలా ఉపయోగపడుతుంది. ఒంటరితనంలో మన మనసు అన్ని ఒత్తిడులను దూరం చేసుకుని ప్రశాంతంగా మారుతుంది. ఇది మన మానసిక శ్రేయస్సుకు చాలా అవసరం. ఒంటరిగా గడిపే సమయాల్లో మన ఆలోచనలు నూతనమైన దిశగా ప్రవహిస్తాయి. సృజనాత్మక ఆలోచనలు ఇది చక్కటి వేదికగా ఉంటుంది. ఇతరులతో ఉన్న బంధాలను, జీవిత లక్ష్యాలను ఎగ్జామిన్ చేసుకోవడానికి ఒంటరితనం సహాయపడుతుంది. మనకు నిజంగా ఏం కావాలో అర్థం చేసుకోవడానికి సమయం ఉపయోగపడుతుంది. ఒంటరితనం కొన్నిసార్లు వ్యసనంగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువ ఒంటరిగా గడపడం మనకు మానసిక ఒత్తిడిని, డిప్రెషన్ను కలిగించవచ్చు. నెగిటివ్ ఆలోచనలను అవకాశం కల్పిస్తుంది. ఒంటరితనాన్ని ఆహ్వానించడం, అదే సమయంలో ఇతరులతో సంబంధాలను కొనసాగించడం ముఖ్యం. మనకు అవసరమైనంత సమయం మనలో మనం గడపడం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు. ఒంటరితనం అనేది జీవన ప్రయాణంలో అవసరమైన భాగం. ఇది మనల్ని మనం కనుగొనే మార్గం. మనకు ఏం కావాలో తెలుసుకునే సమయం. ఒంటరితనాన్ని స్ఫూర్తిగా మార్చుకుంటే అది జీవితాన్ని కొత్త దిశగా మార్చగలదు.